హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ అరవై ఐదు రూపాయలు, సన్న చిక్కుడు అరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ అరవై రెండు రూపాయలు, వైట్ బీన్స్ అరవై మూడు రూపాయలు, మిర్చి నలభై రెండు రూపాయలు, బీరకాయలు ముప్పై ఏడు రూపాయలు, కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, సొరకాయలు ముప్పై ఆరు రూపాయలు, పాలెం వంకాయలు నలభై రూపాయలు, వరి వంకాయలు ఇరవై ఏడు రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై రూపాయలు, ముల్లంగి పద్దెనిమిది రూపాయలు, బెండకాయలు నలభై రూపాయలు, అనపకాయలు యాభై నాలుగు రూపాయలు, కందికాయలు నలభై ఎనిమిది రూపాయలు, అలసంద యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల అరవై రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల రూపాయలు, నాటి కొత్తిమీర కట్ట పదిహేడు రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పది రూపాయలు, పుదీనా కట్ట పదహైదు రూపాయలు, కరివేపాకు కట్ట ఇరవై ఐదు రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టమాటా యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి వాళ్టి వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S NANI NEWSను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो का भी मिला का भी आज बिल नहीं डाले कल लग गया सब।
ఏంటా రేటు చెప్పాలా?